మొబైల్, ల్యాప్‌టాప్, స్మార్ట్‌వాచ్ వంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మనిషి జీవితంలో అంతర్భాగమైపోయాయి. ఆర్థిక లావాదేవీలు మొదలు వ్యక్తిగత సమాచారం వరకు వాటిలోనే ఉంటున్నాయి. దీంతో సైబర్ నేరగాళ్ల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. అందుకే ప్రతి ఒక్కరూ సైబర్ సెక్యూరిటీ యోధుడిగా తయారవ్వాలని సాంకేతిక నిపుణులు సూచిస్తున్నారు. ఇదే నినాదంతో ఆంధ్ర యూనివర్సిటీలో సైబర్ సెక్యూరిటీపై ఇంజనీరింగ్ విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు.
సైబర్ నేరాలు పెరిగిపోతున్న నేపథ్యంలో అరికట్టేందుకు ప్రభుత్వాలు, పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వారెంత చేసినా సైబర్ మోసాలపై ప్రజల్లో అవగాహన పెరగాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా యువత మోసాల బారిన పడకుండా సైబర్ సెక్యూరిటీ కోర్సులు నేర్చుకుని ఉపాధి సృష్టించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇందులో భాగంగానే సైబర్ సెక్యూరిటీ కోర్సుల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు విద్యార్థులు. విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాల, కమ్యూనికేషన్ డెవలప్మెంట్ ఇండియా సంయుక్తంగా యువతలో నైపుణ్యం పెంపొందించే కార్యక్రమం నిర్వహిస్తున్నాయి. ఆసక్తిగల విద్యార్థులు సైబర్ సెక్యూరిటీ కోర్సుల్లో శిక్షణ పొందుతున్నారు. సైబర్ మోసాల బారిన పడకుండా ఉండటంతో పాటు వారి భవిష్యత్తుకు ఉపాధి బాటలు వేసుకుంటున్నారు. మొబైల్ ఫోన్, ల్యాప్‌టాప్ ద్వారా ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో వ్యక్తిగత సమాచారం పంచుకుంటున్నారు. మాట్లాడటం, చాటింగ్, లొకేషన్ షేరింగ్, నగదు లావాదేవీలు చేస్తున్నారు. ఈ క్రమంలో కొందరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇదే అదనుగా భావిస్తోన్న సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. వీటికి అడ్డుకట్ట వేసేందుకు సైబర్ సెక్యూరిటీ కోర్సుల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు స్టూడెంట్స్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ఫాస్ట్గా డెవలప్ చేస్తున్నారు. సో సాఫ్ట్వేర్ సైడ్ ఎంత డెవలప్మెంట్ అయితే ఉంటుందో థ్రెట్స్ కూడా అంతే ఉంటాయి. సో దానివల్ల ఎంప్లాయ్మెంట్, సైబర్ సెక్యూరిటీ ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది, ఆపర్చునిటీస్ అనేవి పెరుగుతాయి. ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టర్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో సైబర్ సెక్యూరిటీ పర్సన్స్ ఉన్నారు. కాకపోతే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్, ఎందుకంటే అందరూ దీనిలో ప్రొఫిషియన్సీ తెచ్చుకోలేరు. మోర్ ఓవర్ the certifications కూడా చాలా కాస్ట్ ఎక్కువ cyber security. So everyone cannot afford it.
Computer science engineering department కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ సహకారంతో సైబర్ నిపుణులు విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. సైబర్ నేరాల ఉచ్చు నుండి ఎలా బయటపడాలి, సైబర్ నేరాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తున్నారు. అంతేకాదు, బృంద చర్చలు, ప్రాక్టికల్ ప్లాన్లు నిర్వహిస్తూ విద్యార్థులను చైతన్యపరుస్తున్నారు.
మన డేటాని బయటికి వెళ్లకుండా ఎప్పుడైతే అదుపు చేస్తామో, మన ఎంత సెక్యూర్గా ఉన్నామో అప్పుడే మన డేటా అనేది సెక్యూర్గా ఉంటుంది. ఇప్పుడు చాలా సంస్థలు డేటాను సెక్యూరిటీ చేసుకోవడానికి చాలా చాలా హైర్ చేస్తాయి. ప్రభుత్వాలు కూడా వాటిని దృష్టి సాధించి ఎక్కువ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దాంట్లో భాగంగానే మేము ఇక్కడ సైబర్ సెక్యూరిటీ ప్రోగ్రామ్స్ ఏమని MeitY central government ministry of electronics and information technology వాళ్ళు ఫేజ్ 3లో ఇక్కడ information security and awareness and education అనే ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. ఫేజ్ 3లో కూడా మేము ఆంధ్ర యూనివర్సిటీ తరఫున ఎంఓయూ చేసుకున్నాం.
ఇండైరెక్ట్గానైనా మన ఇన్ఫర్మేషన్ అంతా మనం చాట్ జీపీటీతో షేర్ చేసేస్తున్నాము. ఫ్యూచర్లో మన డేటా అంతా చాట్ జీపీటీ దగ్గర ఉంటుంది. సో చాట్ జీపీటీ కాకపోయినా చాట్ జీపీటీని డెవలప్ చేసే అన్ని ఎల్ఎల్ఎమ్స్ దగ్గర ఉంటుంది. సో మనం డిపెండ్ అయిపోవడం వరకు ఓకే, బట్ రేపు ఆ ఇన్ఫర్మేషన్ని మిస్యూజ్ చేసుకుని మన నీడ్ ఉండదు. మనం అంతా ట్రైన్ చేసేస్తాం దాన్ని. సో మనకి ఆల్టర్నేటివ్గా రెడీ అయిపోతుంది తను, ఇంక మన నీడ్ ఉండదు. సో ఇది అయితే ఇది ఈ సిచ్యువేషన్స్తో డీల్ చేయాలి అంటే మనకైతే సైబర్ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ సార్.
సైబర్ సెక్యూరిటీతో పాటు computer science, electronic communication, artificial intelligence వంటి అంశాలు నేర్చుకుంటున్నట్లు స్టూడెంట్స్ చెబుతున్నారు. సైబర్ నేరాలు నిరోధించే మార్గాలు అన్వేషిస్తున్నట్లు వివరిస్తున్నారు.
సో ఇప్పుడు పుట్టిన పిల్లలు కూడా అందరూ మొబైల్ ఫోన్, ల్యాప్టాప్ సీట్లతోనే పెరుగుతున్నారు. సో అందులో ఒక్క డివైస్ హ్యాక్ అయితే చాలు, ఇంట్లో వాళ్ళు మోస్ట్లీ అందరి డేటా వెళ్ళిపోద్ది. మన కెమెరా యాక్సెస్ వెళ్ళిపోద్ది, మన స్పీకర్స్ వెళ్ళిపోతే మనం ఏం మాట్లాడుతున్నామో తెలుసుకోవచ్చు, మన బ్యాంక్ డీటెయిల్స్, మన ఆధార్ కార్డు, మన ఓటీపీస్ అన్నీ వెళ్ళిపోతున్నాయి. సో ఫ్యూచర్లో అనేది ఇంకా దారుణంగా అవుతుంది. మాకు ఇక్కడ బూట్ క్యాంప్ చెప్తున్నప్పుడు చెప్పిన ఒక కాన్సెప్ట్ ఏంటంటే క్వాంటమ్. ఇప్పుడు ఒక పాస్వర్డ్ మనం క్రాక్ చేయాలంటే జనరల్గా ఒక రోజు పడుతుంది. అది ఈ క్వాంటమ్ కానీ డెవలప్ అయిందంటే 5 to 6 మినిట్స్లో ఒక పాస్వర్డ్ క్రాక్ చేసేయచ్చు. సో ఫ్యూచర్లో ఇంకా సైబర్ అటాక్స్ బాగా ఫాస్ట్గా అయిపోతాయి. సో అటాక్స్ పెరిగే కొద్దీ మన ప్రివెంటివ్ మెజర్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి ఈ ఫీల్డ్లో అయితే జాబ్స్ చాలా ఎక్కువ పెరుగుతాయి, డిమాండ్ కూడా చాలా ఎక్కువ పెరుగుతుంది.
సాంకేతికత అభివృద్ధి చెందుతున్న కొద్దీ సైబర్ మోసాలు పెరుగుతూనే ఉంటాయని చెబుతున్నారు ఈ విద్యార్థులు. ఈ కోర్సులు నేర్చుకోవడం వల్ల అప్రమత్తంగా ఉండటంతో పాటు భవిష్యత్తులో ఉపాధి అవకాశాలు లభిస్తాయని అంటున్నారు.
MeitY Ministry for Electronics and Information Technology department వారి తరఫున ఎన్నో ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయబడుతున్నాయి. Information security education and awareness program అని ప్రస్తుతం ఆ ప్రాజెక్ట్ ఫేజ్ 3లో ఉంది. సో ఇది మాకు ఆంధ్ర యూనివర్సిటీకి అవార్డు అయింది. 2024 నుంచి 5 ఇయర్స్ పాటు ఈ ప్రాజెక్ట్ ఉంది.
బ్యాంకింగ్, ఫైనాన్స్ తదితర వెబ్సైట్స్ చూసుకునే సైబర్ సెక్యూరిటీ నిపుణులకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. దీంట్లో భాగంగానే సైబర్ సెక్యూరిటీలో ప్రావీణ్యం సంపాదించి భవిష్యత్తుకి బాటలు వేసుకుంటున్నారు ఇంజనీరింగ్ విద్యార్థులు.